ఒకరోజు పరశురాముడి తల్లైన రేణుకాదేవి స్నానం చేయడానికి నది వైపుగా వెళ్ళినప్పుడు తనకు చిత్రరథుడు అనే ఒక క్షత్రియుడు తన భార్యలతో సహా స్నానం చేస్తూ కనిపిస్తాడు. అయితే అది చూసిన రేణుకాదేవికి మనసు చలించి అక్కడే అలా చూస్తూ ఉండిపోయి ఆశ్రమానికి కొంచెం ఆలస్యంగా వస్తుంది. అయితే రేణుకాదేవి ఆశ్రమంలో అడుగుపెట్టిన మరుక్షణం భర్త అయిన జమదగ్ని మహర్షికి తన దివ్య దృష్టి ద్వారా జరిగింది అర్థమైపోతుంది. అప్పుడే కోపం కట్టలు తెంచుకుని తన కుమారులతో రేణుకాదేవి తలను ఖండించమని ఆదేశిస్తాడు. మొదటి నలుగురు కొడుకులు, మా తల్లి శిరస్సును ఖండించడం మా వల్ల కాదు, దయచేసి మమ్మల్ని క్షమించండి అని జమదగ్ని మహర్షితో అంటూ ఉంటారు. ఇంతలోనే పరశురాముడు తన గొడ్డలితో రేణుకాదేవి శిరస్సును మెరుపు వేగంతో ఖండించేస్తాడు. తండ్రి ఆదేశం మేరకు తల్లి శిరస్సుని ఖండించిన పరశురాముడిని చూసి, పరశురామ, నీకు ఏం వరం కావాలో కోరుకో, వెంటనే అనుగ్రహిస్తాను అని జమదగ్ని మహర్షి అన్నాడు. అది విన్న పరశురాముడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా, నాన్న, మా అమ్మను తిరిగి బ్రతికించండి అని కోరాడు. అది విన్న జమదగ్ని మహర్షి పరశురాముడికి తండ్రి మాటపై ఉన్న గౌరవం, తల్లిపై ఉన్న ప్రేమ అర్థం చేసుకుని తిరిగి రేణుకాదేవిని బ్రతికించేశాడు. యాక్చువల్లీ ఇలా జరుగుతుందని పరశురాముడికి తెలుసు కాబట్టి ఒక క్షణం కూడా ఆలోచించకుండా తలను ఖండించేస్తుంటాడు. దీని యాక్చువల్ మీనింగ్ చెడు ఆలోచనలున్న ప్రాణం పోయి మళ్ళీ పవిత్రమైన పునర్జన్మను తీసుకోవడం. ఫుల్ వీడియో కోసం మీకు కింద కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేయండి.